గుంటూరు మార్కెట్ యార్డుకు అంతర్జాతీయ స్థాయి గుర్తింపు తీసుకొని రావడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమన్నారు ప్రభుత్వ చీఫ్ వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు రైతులు వ్యాపారులు అక్కడ పనిచేసే కూలీల సమస్యలను ప్రభుత్వం పరిష్కరిస్తుందని ఆయన స్పష్టం చేశారు గురువారం గుంటూరు మార్కెట్ యార్డు ప్రక్షాళన చర్యలపై మంత్రి నాయుడు నిర్వహించిన సమీక్షలో జీవి ఆంజనేయుడు పాల్గొన్నారు ఎమ్మెల్యేలు గల్ల మాధవి మహమ్మద్ నసీర్ బుర్ల రామాంజనేయుడు జాయింట్ కలెక్టర్ భార్గవ్ వ్యాపారులు సమీక్ష సమావేశానికి హాజరయ్యారు తమిళసోళ్ళు అందరికీ చెప్తున్నారు చంద్రబాబు నాయకత్వంలో మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెంరాయుడు గారు గుంటూరు మార్కెట్ గార్డుని అంతర్జాతీయ స్థాయిలో ఒక ప్రత్యేక గుర్తింపు గౌరవాన్ని తీసుకొస్తారు రైతులందరూ సమస్యల్ని అర్థం చేసుకున్నారు వ్యాపారస్తుల సమస్యలు అర్థం చేసుకున్నారు ఇక్కడ పనిచేసేటువంటి కూలీలు వేజ్ వర్కర్స్ యొక్క సమస్యలు అర్థం చేసుకున్నారు తప్పనిసరిగా అందరి సమస్యల్ని ప్రభుత్వం పరిష్కరిస్తారు మంత్రి నాయుడు గారు కొన్ని మంచి నిర్ణయాలు తీసుకోబోతున్నారు దాని ద్వారా భవిష్యత్తులో రైతుకి మంచి గిట్టుబాటు జరగడం పల్నాడు నుండి కూడా మిర్చి బాగా పండి ఈ మార్కెట్కి వస్తుంది మేము రైతులకి మంచి గిట్టుబాటు ధర రావాలని రైతు ఆర్థిక ప్రగతిలో ముందుకెళ్లాలని మా ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం అది అచ్చెమ్నాయుడు గారు నెరవేరుస్తారని దానికి అధికారులు కూడా అన్ని విధాల సహకారం అందిస్తారని ఆశీర్భావం వ్యక్తం చేస్తున్నాం థ్యాంక్ యూ